వ్యూయర్స్ సో మన కరెంట్ షూట్ అయితే cmr జ్యువెలర్స్ అండి Kukatpally store pillar number seven seven one దగ్గర నుండి లేటెస్ట్ అండ్ ట్రెండీ హారం కలెక్షన్స్ అయితే షూట్ చేస్తున్నాను సో diwali సందర్భంగా కొత్త కలెక్షన్స్ అయితే స్టోర్ కి వచ్చాయండి మనకి స్టార్టింగ్ వెయిట్ అయితే ఇన్ కేస్ తక్కువ వెయిట్ లో చూస్తున్నారు అని చాలా మంది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ లోపు హారం చూపించండి అని చెప్పి అడిగారు కదా సో మనకి ట్వంటీ టూ గ్రామ్స్ నుండి కూడా హారాలు అయితే స్టార్టింగ్ ఉన్నాయండి అంతేకాకుండా బిలో ఫిఫ్టీ గ్రామ్స్ లో చూసే వాళ్ళకి ఈ రీల్ కూడా యూస్ఫుల్ అవుతుంది already full length video channel అయితే లైవ్ అయిందండి ఇంకా కలెక్షన్స్ అనేవి ఎక్కువగా చూపించాను అలాంగ్ విత్ వెయిట్స్ అయితే షేర్ చేశాను ఈ షార్ట్ కి కింద మీకు లింక్ అయితే అటాచ్ చేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కలెక్షన్స్ ఎక్కువ చూడాలి అనుకున్న వాళ్ళు లింక్ ని క్లిక్ చేసి మీరు వీడియోని అయితే ఓపెన్ చేసి కూడా చెక్ చేయొచ్చు సో రామ్ పరివార్ స్టైల్లో మీకు twenty two grams of gold weight లో అయితే డిజైన్ చేశారండి కిందన కూడా బీడ్స్ కాంబినేషన్ ఎంబోజింగ్ స్టైల్లో లాకెట్ అయితే వస్తుంది అరౌండ్ మనకి twenty to twenty one inches length అయితే ఉంటుంది సిమిలర్ లెంత్ అండి నేను ఏదైతే ట్రై చేశానో ఇదే లెంత్ లో మీకు హారాలు అయితే ఉంటాయి సో వితౌట్ అమ్మవారి మోటివ్ కొంచెం హెవీ ప్యాటర్న్ లో గాడ్ మోటివ్ లేకుండా మేము హారం చూస్తున్నామండి అనుకుంటే సో ఈ మోడల్ వచ్చేసరికి మీకు forty five point nine grams పడుతుందండి గోల్డ్ వెయిట్ అయితేని సో లుక్ వైజ్ అయితే మాత్రం చాలా హెవీగా ఉంది యూ షేప్ డీటెయిలింగ్ అనేది కూడా చాలా బాగా హైలైట్ అవుతుందండి సో దీనికి మీరు మ్యాచింగ్ చోకర్ తో కనుక పేరప్ చేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది సో వన్ మోర్ వెరైటీ అండి గజలక్ష్మి అమ్మవారి థీమ్ తో అయితే డిజైన్ చేశారండి సో మనకి thirty grams of gold weight లో అయితే వస్తుందండి యూ షేప్ ప్యాటర్న్ లో నక్షి మోడల్ అయితే డిజైన్ చేశారు కింద కూడా బీడ్స్ కాంబినేషన్ అయితే వచ్చింది సో వన్ మోర్ వెరైటీ అండి ఎంబోసింగ్ స్టైల్లో లాకెట్స్ కాకుండా కొంచెం మనకి త్రీ డి స్టైల్లో లాకెట్స్ ఉంటే బాగుంటుందండి అనుకున్న వాళ్ళు వి షేప్ ప్యాటర్న్ లోని త్రీ డి స్టైల్లో లాకెట్ అయితే వచ్చిందండి సైడ్స్ కూడా మనకి ముత్యాలతోటి హైలైట్ చేస్తూ కిందన beads combination side leafy designing along with కలసం combination అయితే ఇచ్చారండి సో మనకి ఇది ఫార్టీ సెవెన్ గ్రామ్స్ అయితే పడుతుందండి గోల్డ్ వెయిట్ అయితేని సో ఇవే మోడల్స్ కాకుండా ఇంకా చాలా కలెక్షన్స్ ఎక్స్ప్లోర్ చేశానండి in case V shape pattern లోని అమ్మవారి మోటివ్స్ తో కొంచెం హెవీగా కనిపించే మోడల్స్ చూస్తున్నాము అనుకుంటే అందులో కూడా వెరైటీస్ ఉన్నాయండి సో ఇలాంటి కలెక్షన్స్ మరెన్నో ప్రెసెంట్ అయితే diwali ఆఫర్స్ లో flat eleven point nine percent wastage లో అయితే మీరు షాపింగ్ చేసుకోవచ్చు అండ్ రీల్ లో కలెక్షన్స్ నచ్చిన స్టోర్ విజిట్ కి అయితే చేసి మీరు షాపింగ్ చేసుకోండి వీడియో కాల్ తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.